ఆహార రుచులతో నగరంలోని బంజారాహిల్స్ రాడిసన్ బ్లూ వేదికగా ఏర్పాటు చేసిన the taste of Sri Lanka food fest విశేషంగా ఆకట్టుకుంది. బ్రిటిష్ హై కమిషనర్ గ్యారెత్ మోలీ దంపతులు ఫుడ్ ఫెస్ట్ను ప్రారంభించారు. విభిన్న ప్రాంతాల సమ్మేళనానికి ఫుడ్ ఫెస్ట్లు వారధిగా నిలుస్తాయన్నారు బ్రిటిష్ హై కమిషన్ గ్యారెత్. నగరం వేదికగా ఈ నెల తొమ్మిది వరకు శ్రీలంక డిష్లు అందుబాటులో ఉంటాయని జాన్ సుదర్శన్ బిస్వాస్ పేర్కొన్నారు. ఇందులో భాగంగా ప్రముఖ శ్రీలంకన్ చెఫ్ దేవిందర్ విజయరానాథ్ తయారు చేసిన పుట్టు మటన్ జఫ్నా బిర్యానీ, ఫిష్ అబుల్ తియల్, క్యారెట్ కషు కర్రీ, పుట్టు పరాటా, వెజ్ నాన్ వెజ్ వటలప్ప ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
అందరికీ నమస్కారం. ఆ, నేను రాడిసన్ బ్లూ బంజారా హిల్స్ నుంచి అశోక్ అశోక్ షెఫ్ మాట్లాడుతున్నాను. మన దగ్గర దేవిందా ఆ, షెఫ్ ఉన్నాడు. ఇంతకుముందుకు ఇతను రాడిసన్ సేలంలో కూడా చేశాడు. సో ఇప్పుడు మన దగ్గరకు వచ్చాడు. అండ్ లాట్ చాలా చాలా వెరైటీస్ తన దగ్గర నుంచి నేను చూశాను. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి అండ్ కొత్త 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 ఫ్లేవర్స్ చూపిస్తున్నాడు. అండ్ ఇన్ని రోజుల నుంచి నేను శ్రీలంకన్ అంటే జస్ట్ శ్రీలంకన్ అనుకునేవాడిని. బట్ ఇప్పుడు ఇతని వల్ల కొంచెం చాలా డిఫరెంట్ ఇంకా ఇన్వాల్వ్ అయిపోయి వెరైటీ వెరైటీ డిషెస్లు చూపించాడు. సో అవి మేము చాలా ఇక్కడ ప్రజెంట్ చేయడం పడింది. సో అం- అందరికీ, hyderabad ఉన్న అందరికీ నేను కోరుకుంటున్నాను, అందరూ వచ్చి ఆ, ఈ టెన్ డేస్ ప్రమోషను ఉన్నది. ఎవ్రీ డే డిన్నర్లో సెవెన్ టు లెవెన్ వరకు ప్రమోషన్ జరుగుతుంది. సో అందరికీ, hyderabad లో ఉన్న వాళ్ళందరికీ నేను కోరుతున్నాను, వచ్చి ఎంజాయ్ చేయండి ఫుడ్ ఫ్లేవర్స్. శ్రీలంక పోవాల్సిన అవసరం లేదు. Food food varieties, mutton mutton biryani మన hyderabad కంటే వాళ్ళది వేరియేషను జఫ్నా మటన్ బిర్యానీ అని ఉన్నది. చాలా డిఫరెంట్ ఫ్లేవర్ ఉన్నది. ఆ, మళ్ళీ ఇంకో కుట్ టూనా ఫిష్తోని అండ్ తను ఒక ఫిష్ అముల్తియా అని అమ్ముల్ అముల్తియా అని తయారు చేశాడు. అది కూడా డిఫరెంట్ ఫ్లేవర్, చాలా బాగుంది. ఇంకోటి black curry, black mutton curry అని, అది కూడా చాలా డిఫరెంట్ వెరైటీ వచ్చింది. రెడ్ రెడ్ రైస్ మన దగ్గర.